ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఇది వన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూడండి, ఇది రంగోలీ ఉన్నాయి, కరాచీ ఉన్నాయి.
ఓకే, ఎంత పడతాయి ఇవి ఫోన్స్?
ఇది సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది అన్ని వన్ రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఈ సైడ్ ఉన్నాయి కదా, ఇది అన్ని వన్ రూపీస్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్కి ఇది అన్ని twenty four rupees, thirty rupees, fifty rupees ఈ రేంజ్లో ఉన్నాయి. మొత్తం ఫుల్ వెరైటీ ఉన్నాయి.
ఓకే,
మొత్తం ప్లకర్ ఉన్నాయి. One rupees, two rupees, three rupees, five rupees. దీన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి, త్రీ రూపీస్ పడుతుంది. ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది. అన్బ్రేకబుల్ ఉన్నాయి, పలిగిపోవు అసలు.
ప్లక్కర్ అవునా?
ఫోర్ అండ్ Five rupees. ఇందులో ఇప్పుడు కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ట్వంటీ రూపీస్లో బాక్స్ మొత్తం, ట్వంటీ రూపీస్లో మొత్తం బాక్స్.
అవునా? బాక్స్ మొత్తం ఓన్లీ ట్వంటీ రూపీస్ అంటండి.
నెక్స్ట్ చూడండి, ఇది ప్లకర్ ఉన్నాయి, ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు చిన్న సైజులో, ఐదు రూపాయల నుంచి
ఓకే, టూ రూపీస్ నుంచి ఎంతవరకు ఉన్నాయి శారీ పిన్స్లో?
లాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో two rupees starting ఉన్నాయి, twenty four rupees dozen.
Finger rings two.
Five rupees నుంచి ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
Okay okay,
ఇది చాకర్లో చూడండి, fifty five rupees, one forty rupees వరకు last.
rose gold, gold, silver అని ఇందులో long length short one rupee నుంచి మీకు స్టార్ట్ అయ్యి లాస్ట్ పెయిర్ ఫైవ్ రూపీస్ వరకు ఉంటే షీట్ షీట్ అయితే తీసి ఇందులో ప్రైస్ ఎలా ఉంటుంది?
Last five rupees వరకు ఉన్నాయి, ఫైవ్ రూపీస్ వరకు. అన్ని గ్యారంటీ ఐటమ్.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే హైనాన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. సో చాలా మంది కస్టమర్స్ నేను రెండు కలిపి ఉంటాయండి మీకు fancy store bangles one time shopping లో ఈ రెండు కలిపి కూడా పూర్తి చేసేసుకోవచ్చు. కానీ చాలా మంది కస్టమర్స్ పాపం తెలియక ఫ్యాన్సీ స్టోర్ కొనుక్కొని వచ్చి అండ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నారు, బ్యాంగిల్స్ పర్చేస్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్కి వస్తున్నారు. సో మీకు ఇక్కడికి వచ్చారంటే టైం సేవ్, మనీ సేవ్ రెండు అయిపోతాయండి. ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన షాపింగ్తో పాటు బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్న వెరైటీస్ స్టాక్ అయితే ఫుల్ అప్డేటెడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. సో ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అలాగే కొత్త కొత్త రకాలు వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. కాస్మెటిక్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ ఉంటుంది, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి అండ్ అలాగే బ్యాంగిల్స్ లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఈ రెండు కలిపి మీరు ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ చేసుకుంటామా అంటే అలా కూడా చేసుకోవచ్చు అండి. అడ్రస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసేసినాను. మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గోల్ మసీద్ ఉంటుంది. గోల్ మసీద్ కి ఆపోజిట్ లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో ఇక్కడ కంప్లీట్లీ మనం ఏవైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ప్రైజెస్ ఉంటాయి. షాప్కి వచ్చిన తర్వాత ఆ ప్రైజెస్ ఇస్తారా లేదా, ఆ వెరైటీస్ ఉంటాయా లేదా అని అడుగుతున్నారు. పక్కా హండ్రెడ్ పర్సెంట్ అవే ఉంటాయండి. ఈరోజు మనతో పాటు లొకేషన్లో ఉన్నారు. అండ్ అలాగే బ్యాంగిల్స్ మనకి భవానీ భవానీ సింగ్ అంటే అన్న పేరు ఇంతవరకు తెలీదు.
భవానీ సింగ్ సింగ్
సో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్యాన్సీ స్టోర్ అయితే ఈ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు, బ్యాంగిల్స్ అయితే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, సో కొత్త రకాలు ఏం తీసుకొచ్చేసారు?
అన్ని ఐటమ్ కొత్తగా ఉన్నాయి, మీరు చూడండి. ఫస్ట్ కాస్మెటిక్లో చూపిస్తాము.
ఓకే, nail polish Over
ఇది item nail రిమూ Nail polish remover ten rupees పడుతుంది. ముల్తానీ మిట్టి ఐబ్రో పెన్సిల్ టూ రూపీస్ పడుతుంది. అయ్యో ఇన్ ఐటెక్స్, ఐటెక్స్లో అన్ని ఐటమ్ ఉన్నాయి.
Okay
Eleven colour A to Z item. Next చూడండి, ఇది హల్దీ హారం ఉన్నాయి, హండ్రెడ్ వన్ ట్వంటీ.
okay haldi set.
ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఇది వన్ రూపీస్ పడుతుంది. ఇందులో Colour కావాలో కూడా ఉన్నాయి.
Okay.
ఇది వన్ రూపీస్లో టూ పీస్ వస్తుంది, ఫిఫ్టీ పైసాల టూ పీస్ వస్తుంది.
ఆహా, వన్ రూపీకి టూ పీసెస్, వన్ రూపీకి వన్ పీస్, ఇట్లా సైజెస్ని బట్టి ఉన్నాయి.
నెక్స్ట్ ఇది అన్ని టిక్లీలు ఉన్నాయి, ఫైవ్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి సేల్ చేయొచ్చు.
ఓకే
ఇందులో టూ ఐటమ్ ఉన్నాయి, five rupees and six rupees.
ఓకే Okay
Ear buds ఉన్నాయి, ఫేర్ అండ్ లవ్లీ ఉన్నాయి, ఇంకా పాండ్స్ పౌడర్ అన్నీ ఉన్నాయి.
ఓకే వీట్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్, ఓకే పౌడర్స్ అండి, చిన్నవి పాండ్స్ పౌడర్.
వీటి కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి, కేఎస్ స్ప్రే అన్నీ, పాండ్స్ పౌడర్ ఉన్నాయి, ఎంత కావాలి ఎంత.
ఓకే
నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని జనరల్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే
ఇది సేఫ్టీ పిన్ ఉన్నాయి, ఐటెక్స్ పౌడర్ ఉన్నాయి, పేస్ట్ ఉన్నాయి, కాటిగా ఉన్నాయి.
ఓకే ఇది పార్సిల్ అండి.
ఇది పార్సల్ ఉన్నాయి.
సో చూడండి వేరే ఊరికి.
ఇట్లాంటి వీడియో కాల్లో ఇట్లాంటి మీరు చూసి ఇట్లాంటి మీకు పార్సల్ పంపిస్తా.
ఓకే
నెక్స్ట్ చూడండి, ఇది రంగోలీ ఉన్నాయి, కరాచీ ఉన్నాయి.
ఓకే ఎంత పడతాయండి ఇవి ఫోన్స్?
ఇది సెవెన్ రూపీస్ పడుతుంది, ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
ఫైవ్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి సేల్ చేయవచ్చు.
ఫైవ్ రూపీస్ నుంచి ఉన్నాయండి, ఫైవ్ టు టెన్ అట్లా అనమాట.
ఇదన్నీ స్ప్రే ఉన్నాయి. కాస్మెటిక్ అన్ని ఫిక్స్ రేట్ లేదు, అన్ని అక్కువ తక్కువ కూడా అయితే.
ఓకే ఓకే డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి.
ఇదన్నీ ఇదన్నీ గుండీలు ప్యాకెట్ ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ చూడండి స్టిక్కర్ల వెరైటీ. ఇందులో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి స్టిక్కర్ల.
వన్ రూపీ నుంచి స్టార్ట్.
వన్ ఇది అన్ని వన్ రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఈ సైడ్ ఉన్నాయి కదా, ఇదన్నీ వన్ రూపీస్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్కి టూ పీస్ సేల్ చేయొచ్చు.
సేల్ చేయాలి.
ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది, ఫైవ్ రూపీస్కి సేల్ చేయొచ్చు.
ఓకే
మాత్రం అన్ని ఫైవ్ రూపీస్ది ఉన్నాయి ఈ సైడ్.
ఇవన్నీ ఫైవ్ రూపీస్ అండి ఇవైతే కనుక కంప్లీట్గా ten rupees fifteen rupees sale చేసే వెరైటీస్.
ఇది అన్ని ఫైవ్ రూపీస్ ఉన్నాయి, sale చేయవచ్చు.
అండ్ అలాగే పౌడర్ పఫ్స్ ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి సిందూర్ స్టిక్ ఉంటుంది.
కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి, general item A to Z ఉన్నాయి.
ఓకే ఇవి కూడా కాస్మెటిక్సే కదండి
ఇది అన్ని కాస్మెటిక్ ఉన్నాయి, లిప్స్టిక్, కాటికా, మేకప్ కిట్.
ఇదంతా మనకి చూడొచ్చండి.
ఇది one fifty five rupees, one fifty rupees ఉన్నాయి.
ఓకే
ఇందులో కూడా సైజ్ ఉన్నాయి, కలర్ కూడా వస్తుంది, బ్లాక్ అండ్ మెరూన్ కలర్. ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి. లిప్స్టిక్ వెరైటీ చూడండి, టూ
లిప్స్టిక్స్లో starting price Five rupees నుంచి స్టార్ట్ ఉంటుంది.
five rupees. ఇందులో ఫైవ్ రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఇంకా చిన్న పిల్లలు కావాలి టూ రూపీస్ త్రీ రూపీస్లో కూడా ఉన్నాయి. ఇది మంచిలా అంటే ఫైవ్ రూపీస్ ఉన్నాయి.
ఓకే అండ్ చూడొచ్చు ఇవన్నీ కూడా లిప్స్టిక్స్లో వెరైటీస్ అండి ఇందులో.
ఇందులో ఫుల్ వెరైటీ ఉన్నాయి, ఎంత కావాలి ఇంత టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి ఇందులో.
ఓకే
ఇది అన్ని twenty four rupees, thirty rupees, fifty rupees ఈ రేంజ్లో ఉన్నాయి మొత్తం.
ఓకే
ఇందులో కలర్స్ అన్నీ వస్తుంది. ఇది ఇంకా తక్కువ కావాలి, ఇది తక్కువ rate twenty four rupees, thirty rupees, thirty six rupees ఈ రేంజ్లో ఉన్నాయి.
డిజైన్స్ అండ్ baby lips ఉంటాయి.
ఇందులో కూడా ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. ఎంత కావాలంటే తీసుకోవచ్చు. బాక్స్ బాక్స్ మ్యాట్ అన్నీ.
ఓకే మ్యాట్ లిప్స్టిక్ మనకి క్రేయాన్ అన్ని టైప్ ఉంటాయండి.
నెక్స్ట్ అన్ని టైప్ ఉన్నాయి.
ఓకే భయ్య నెక్స్ట్.
మేకప్ కిట్ చిన్న పెద్దవి కూడా ఉన్నాయి. Seventy five rupees, hundred, one thirty, one fifty rupees వరకు మేకప్ కిట్లో కూడా ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ప్లక్కర్
ఇవన్నీ ఫుల్ వెరైటీ ఉన్నాయి, మొత్తం ప్లక్కర్ ఉన్నాయి. One rupees, two rupees, three rupees, five rupees ఇంత లాస్ట్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఇక్కడ నుంచా ఇంకా చివరి నుంచి ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా ఫ్లక్కర్సేనండి కంప్లీట్గా.
ఇవన్నీ బనానా ప్లక్కర్స్.
ఇదిగో ఇవన్నీ అవే చూడండి.
ఎంత కావాలంటే టూ రూపీస్ త్రీ రూపీస్ మొత్తం.
ఇట్లా మీకు అంత ప్యాకెట్ వద్దనుకుంటే చిన్న చిన్నవి కూడా తీసుకోవచ్చు.
ఇది టెన్ రూపీస్కి అమ్మ
Two rupee, one rupee, three rupees ఇవన్నీ అవే వెరైటీస్ మొత్తము.
తీసుకోవచ్చు. చాలా రకాల్స్ ఉన్నాయి చూడండి.
ఓకే
ఇది అన్బ్రేకబుల్ ఐటమ్ అనేది చిన్న పెద్ద ఇందులో.
ఓకే.
ఓకే, ఇది అన్ని కర్చీఫ్ ఉన్నాయి, టూ రూపీస్ త్రీ రూపీస్.
అండ్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఇది ఇది అన్ని జెంట్స్ది ఉన్నాయి, వైట్ కలర్.
ఓకే ఓకే
దీన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి, త్రీ రూపీస్ పడుతుంది. ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది. ఇది అన్ని six rupees five rupees change పడుతుంది.
okay.
నెక్స్ట్ ఇది చూడండి, పిల్లల item plucker and rubber band ఉన్నాయి.
పిల్లలవి. ఓకే, అంతేనా?
ఇది ట్వంటీ రూపీస్ డజన్ ఉన్నాయి. ట్వంటీ రూపీస్లో ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తుంది అది.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి అవన్నీ.
ఇందులో ఫుల్ ఇది అన్ని డిజైన్. ఇది ఫ్లవర్ ఉన్నాయి.
ఓకే,
ఇది ప్లక్కర్ చూడండి, four rupees five rupees unbreakable ఉన్నాయి, పలిగిపోవు అసలు.
plucker అవునా?
ఫోర్ అండ్ Five rupees.
<chuckles> Okay, ఇవన్నీ pink magic.
ఇందులో ఇప్పుడు కలర్స్ ఉన్నాయి. Next pink pink magic seven rupees ten rupees ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే
ఇది ఫైవ్ రూపీస్ లిప్స్టిక్, ఇందులో కూడా ఆల్ కలర్ వస్తుంది.
okay.
Hair brush, make బ్రషర్స్.
Makeup brushes అండి ఇవన్నీ. లాక్మే I Kajal ఉంటుంది, మేకప్ బ్రషెస్ ఉంటాయి. ఇదిగోండి twenty four hours long lasting K D S kajal ఉంటుంది. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి చిన్న పిల్లలు.
ఇది అన్ని పిల్లల ఐటమ్స్, పెద్ద వాళ్ళకి tick tick pin and side pin ఉన్నాయి, five rupees six rupees.
okay, And అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఫ్లక్కర్స్ ఉంది.
ఇది అన్ని ప్లక్కర్ల వెరైటీ చూడొచ్చు బ్యాక్ సైడ్.
ఇవన్నీ కూడా ఫ్లక్కర్స్ మీకు టూ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఉంటాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా మీరు టెన్ రూపీస్కి సేల్ చేసుకునే వెరైటీస్ అన్నమాట.
ఇది చూడండి, ఇది అన్ని కొంచెం ఇంపార్టెంట్ కావాలి కూడా. ఇది చైనా ఐటమ్ ఉన్నాయి, పలిగిపోవు అసలు.
ఇంపోర్టెడా? ఓకే,
ఇది ఇందులో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉంది చెప్పు.
మంచి క్వాలిటీ. ఓకే, చూడొచ్చండి, ఇవన్నీ మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి.
ఇది చూడండి,
ఇది వచ్చేసరికి ఎంత పడుతుందన్న?
ఇది twenty rupees twenty two rupees అంతే.
అంతే, ట్వంటీ ట్వంటీ టూ రూపీస్ అండి.
ఇది ఇందులో కూడా ట్వంటీ డిజైన్ ఉన్నాయి, ఈ రేట్లో ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ అని చూడొచ్చు. ఓకే ఓకే. ఇది భయ్యా
ఇంకా ఎట్లా అంటే ఇది ట్వంటీ రూపీస్లో బాక్స్ మొత్తం, ట్వంటీ రూపీస్లో మొత్తం బాక్స్.
అవునా? బాక్స్ మొత్తం ఓన్లీ ట్వంటీ రూపీస్ అంట. నియర్లీ ఫార్టీ అలా అమ్ముతున్నారు. జస్ట్ బాక్స్ మొత్తం ఓన్లీ ఫర్ ట్వంటీ రూపీస్. ఇదిగో ఇట్లా ఫోర్ ఉన్నాయి చూసారు, ఈ బాక్స్ మొత్తం ట్వంటీ.
ఇది కూడా ప్లక్కర్ ఉన్నాయి. ప్లక్కర్లో minimum two thousand plus variety ఇస్తాం మీకు, ఎంత కావాలి ఇంత తీసుకో.
ఓకే,
ఇది కూడా ప్లక్కర్స్, ఇది ఇంపార్టెంట్.
కొంచెం ఇంపోర్టెడ్ క్వాలిటీలో.
ఇది కాస్ట్లీ పడుతుంది, సిక్స్టీ సెవెంటీ హండ్రెడ్ ఈ రేంజ్లో కూడా ఉన్నాయి.
ఓకే Okay.
Last one fifty rupees one piece వరకు స్టార్టింగ్ ఉన్నాయి. One rupees
one rupee నుంచి వన్ ఫిఫ్టీ వరకు.
one fifty rupees వరకు లాస్ట్ ఉన్నాయి. ఇది చూడండి two rupees three rupees, ఇందులో కూడా ఫుల్ రకాలు ఉన్నాయి.
okay
ఇది one rupees two rupees and three rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే
ఇది five rupees and seven rupees వరకు డబల్ కోటింగ్ వస్తుంది.
ఓకే.
ఇది అన్ని ప్లక్కర్ల వెరైటీ చూడండి, మొత్తం ఇది మొత్తం ప్లక్కర్ లాస్ట్ నుంచి ఇంతవరకు వరకు ప్లక్కర్ ఉన్నాయి.
ఈ మొత్తం అవేనా? ఇక్కడ వరకు. ఓకే భయ్యా, ఇవన్నీ కంప్లీట్లీ సెక్షన్లో ఏముంటాయంటే మనకి ఇట్లానే ఫ్లక్కర్స్ ఉంటాయి, hair bands, rubber bands and అలాగే ఇక్కడ శారీ పిన్స్ కూడా ఉంటాయి ఇక్కడ నుంచి.
ఇది చూడండి, ఇది అన్ని హెయిర్ బ్యాండ్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్లో త్రీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, three four five ten.
Okay okay.
ఇందులో Full రకాలు ఉన్నాయి చూడండి, ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. బ్లాక్ కలర్ కలరింగ్ ఇట్లాంటి fancy ten rupees eleven rupees, ఇది ఫోర్ రూపీస్.
Fancy. Okay.
ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ కావాలంటే ఫోర్టీన్ రూపీస్. ఇందులో twelve rupees, fourteen rupees and eighteen rupees. ఇంకా కొంచెం మంచి మంచిది కావాలి పైన అన్ని చూడండి.
అంతే, డబల్కి అమ్మేసేయచ్చండి ఈజీగా. Okay,
ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. Twenty rupees, twenty two, thirty rupees మస్తు రకాలు ఉన్నాయి ఇందులో కూడా.
two
ఇది అన్ని side pins, side pin చూడండి twenty thirty మస్తు.
side pins. Okay, side pins కూడా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అసలు. సూపర్.
ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు.
ఎంత నుంచి స్టార్టింగ్ భయ్యా సైడ్ పిన్స్లో?
ఇందులో ట్వంటీ రూపీస్లో స్టార్టింగ్ ఉన్నాయి, twenty two forty two rupees.
twenty రూపీస్లో స్టార్టా? సూపర్ అండి, అసలు ఎంత బాగున్నాయి స్టోన్స్ వెరైటీస్. ఇది కూడా చూడండి చక్కగా బ్యూటిఫుల్ వెరైటీ అన్నమాట. ఓకే భయ్య.
నెక్స్ట్ చూడండి, ఇది ప్లక్కర్ ఉన్నాయి ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు చిన్న సైజులో.
ఓకే,
ఐదు రూపాయల నుంచి దీని six rupees, seven rupees. Next మంచి కావాలి కూడా ఉన్నాయి, twenty rupees, twenty four, thirty, thirty six, thirty nine, forty two rupees వరకు ఉన్నాయి. ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. ఇవన్నీ అవేనండి ప్లక్కర్స్ మొత్తం అవే అండి.
ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి, మొత్తం ప్లక్కర్ ఉన్నాయి.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఈ క్లిప్ చూడండి twenty rupees, thirty Rupees.
Hair clips. Okay
ఇది ట్వంటీ అండ్ థర్టీ. ఇందులో ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా thirty and twenty four designs ఉన్నాయి చిన్న సైజులో.
ఓకే భయ్యా. శారీ పిన్సా?
నెక్స్ట్ సారీ పిన్ చూడండి, ఇది అన్ని two rupees, three rupees, five rupees వరకు ఉన్నాయి. ఇది ఇందులో కూడా సెవెన్ ఎయిట్ రూపీస్.
ఓకే
ఇట్లా డబల్ కోటింగ్ కావాలంటే సిక్స్ అండ్ సెవెన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉన్నాయి.
ఓకే.
ఇది అన్ని శారీ పిన్స్ ఉన్నాయి కింద చూడండి మొత్తం.
టూ రూపీస్ నుంచి ఎంతవరకు ఉన్నాయి శారీ పిన్స్లో?
లాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి.
టూ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు కూడా.
ట్వంటీ ఫైవ్ రూపీస్లో శారీ పిన్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది అన్ని టూ రూపీస్.
ఓకే.
ఇంత కావాలంటే తీసుకోవచ్చు. ఫుల్ రకాల్స్ ఉన్నాయి శారీ పిన్లో. ఇక్కడ మొత్తం సెక్షన్ వేరే ఉన్నాయి.
అచ్చా, ఓకే.
ఇది అన్ని శారీ పిన్స్ ఉన్నాయి. టూ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, అసలు ఎన్ని ఉన్నాయో చూడండి.
ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఒక ఐటమ్ శాంపుల్ చూపిస్తా మాత్రం.
పట్టీలా?
కాల్ పట్టీలు ఉన్నాయి.
ఓకే
ఇందులో ట్వంటీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, last one twenty five rupees వరకు ఉన్నాయి. ఇందులో కూడా హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
okay bye. ఓకే,
ఇదన్నీ పిల్లల ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి టెన్ రూపీస్, ఇలెవెన్ రూపీస్. ఇందులో కూడా ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
super. సో చాలా బెస్ట్ ఉంటాయండి డిజైన్స్ అయితే మాత్రం.
ఫుల్ వెరైటీస్ ఉన్నాయి.
కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట ఇవన్నీ.
ఇది ఇంకా మంచి క్లిప్ కావాలి forty two, forty five, forty eight rupees. ఇందులో కూడా ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంట్లో ప్లేన్ కావాలి three rupees, four rupees, ten rupees వరకు. ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
క్లిప్స్లో.
నేను ఒక్కొక్క శాంపుల్ చూపిస్తా, షాప్లో వస్తా తర్వాత మీకు ఫుల్ వెరైటీ చూపిస్తాం.
Okay ఓకే
స్టోన్ ఐటెంలో కావాలంటే eighteen rupees, twenty five, thirty rupees last. ఇందులో కూడా ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ చూడండి, ఇది ఫింగర్ రింగ్ ఉన్నాయి. ఇందులో two rupees starting ఉన్నాయి, twenty Four rupees dozen.
Finger rings two. Okay,
ఇందులో కూడా టెన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇది చూడండి ఇట్లా ఎంత సూపర్ ఉంటాయండి. ఇందులో మీకు ఏంటంటే డిఫరెంట్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది, అన్ని సైజెస్ వస్తాయి.
ఇట్లాంటి బాక్స్ బాక్స్ ఆల్ సైజ్ వస్తుంది, మిక్స్ డిజైన్ వస్తుంది.
ఓకే, మీకు తక్కువలో తక్కువ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయండి అట్లా?
ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇది మంచి సీజెడ్ ఐటమ్ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి.
హండ్రెడ్ రూపీస్ వరకు. ఓకే, ఇట్లా మీకు కళ్యాణం ఉంగరాలు అంటారు కదా, సో అవి కూడా ఉంటాయండి ఇట్లా సిక్స్ సిక్స్ పీసెస్ దాకా different of varieties.
ఇది చూడండి, ఇది కాస్ట్లీ ఐటమ్ ఉన్నాయి, forty rupees, forty five, forty eight, seventy. ఇందులో twenty rupees hundred rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
Okay ఓకే భయ్య,
బాయ్స్ ఫింగర్ రింగ్ కావాలో కూడా ఉన్నాయి. ఇది త్రీ రూపీస్, ఫోర్ రూపీస్.
బాయ్స్వి.
ఇందులో కూడా సిక్స్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. మేము ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాం ఖాళీ. నెక్స్ట్ చూడండి, ఇది అన్ని fancy ear rings, seven rupees నుంచి థర్టీ రూపీస్ వరకు లాస్ట్.
so next fancy ear rings. Okay, ఇట్లా పీస్ అండి, పర్ పీస్ సెవెన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు.
seven rupees నుంచి థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇట్లా షీట్లో వచ్చేసరికి మీకు టెన్ టెన్ పీసెస్ వస్తాయి.
టెన్ టెన్ పీస్ వస్తుంది. Seventy rupees sheet, వన్ ట్వంటీ ఇట్లాంటి వేరే వేరే ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది నోజ్ పిన్ చూడండి.
నో స్పిన్సా? నో స్పిన్స్ కూడా ఉంది.
ఇందులో కూడా టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ రూపీస్ డజన్. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, చిన్న పెద్ద మీడియం స్టోన్ వర్క్. ఇది కూడా ఫింగర్ రింగ్ ఉన్నాయి, కొంచెం మంచిది ఉన్నాయి.
ఓకే, ఫింగర్ రింగ్స్ కొంచెం మంచి కాస్ట్లీగా party wear collection.
ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ చూడండి, వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో. ఇది ఇది టూ రూపీస్ పడుతుంది, ఇది ఫోర్ Rupees, ఇది ఫైవ్ రూపీస్, ఇది ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది, ఇది సెవెన్ రూపీస్ పడుతుంది, ఇది ఒక piece twenty five rupees piece పడుతుంది, ఇది టూ Rupees పడుతుంది.
Okay. Okay. ఓకే.
ఇందులో ఫుల్ రకాల్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీ.
ఇది కూడా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, five rupees, seven rupees, twelve rupees. ఇందులో కూడా త్రీ రేట్ ఉన్నాయి, డిజైన్ చాలా ఉన్నాయి.
Okay. ఓకే.
ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మీకు వన్ రూపీ నుంచి ఇది ఇది వన్ రూపీస్ పడుతుంది.
ఓకే. అండ్ ఇంకా కొంచెం అంత హెవీగా వద్దు క్వాంటిటీ అనుకుంటే ఇట్లా మీకు ఇవి ఎట్లా?
ఇది తక్కువ కావాలంటే డజన్ డజన్ ప్యాకింగ్. ఇది సెవెన్ రూపీస్, సెవెన్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ వరకు లాస్ట్. ఇందులో కూడా
ఇవన్నీయా? ఇవన్నీ అక్కడ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇవన్నీ టోటల్గా రబ్బర్ బ్యాండ్స్లోనే మీకు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి ఓన్లీ రబ్బర్ బ్యాండ్స్లోనే. ఇవన్నీ కూడా కంప్లీట్లీ.
వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఇక్కడ ఉన్నాయి. ఇంకా తక్కువ రేట్లో కావాలో కూడా పక్కన ఉన్నాయి.
ఓకే.
ఇట్లా three rupees dozen, four rupees dozen ఇది కూడా ఉన్నాయి, చూపిస్తాం.
ఓకే.
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని పిల్లల టిక్ టిక్ పిన్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే. ఇవన్నీ అవేనండి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి హెవీగా మనకి.
ఇది అన్ని.
నెక్స్ట్ అన్న
నెక్స్ట్ ఇది చూడండి, ఇది సవరం.
hair extensions. Okay, hair extensions అండి. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ సైజెస్.
ఇందులో కర్ సైజు ఇందులో బట్టి రేట్ ఉన్నాయి.
Okay.
Next ఇది అన్ని కోమ్స్ ఉన్నాయి. కోమ్స్లో ట్వంటీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ఇంత కావాలంటే తీసుకోవచ్చు. ఇందులో కూడా two rupees, five rupees, four rupees వరకు ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది అన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్ నుంచి ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే.
ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి ఇక్కడ. ఈ సెక్షన్ మొత్తం నెక్లెస్లా ఉన్నాయి.
ఇట్లా కాంబో సెట్ అండి.
Combo set two sixty, two hundred ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఒక్కొక్క two two piece, three piece ఇట్లా.
ఇట్లా తక్కువలో కావాలంటే ఇవి ఎట్లా పడతాయి అన్న? తక్కువ అంతేనండి, వన్ ట్వంటీ ఇదైతే.
ఇది hundred rupees, one twenty rupees పడుతుంది. ఇది ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే. ఇది హండ్రెడ్. ఓకే.
ఇది hundred, one twenty, one thirty. ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది చాకర్లో చూడండి, fifty five rupees, one forty rupees వరకు లాస్ట్.
ఫిఫ్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ వరకు.
ఇది అన్ని fifty five rupees, fifty five rupees, eighty rupees, hundred, one twenty last ఉన్నాయి.
Okay. ఇది చూడండి, ఇదైతే one twenty rupees అండి మీకు.
one twenty రూపీస్ పడుతుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో కూడా కలర్ వస్తుంది, డిజైన్ వస్తుంది. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
అవును. ఓకే.
వన్ గ్రామ్ గోల్డ్లో బాలీ ఉన్నాయి.
ఓకే.
ఓకే, ఇది వన్ ఇయర్ గ్యారంటీ. అలా కలర్ పోతే మాకు రిటర్న్ తీసుకోవచ్చు, మీకు వేరే చేంజ్ చేసి ఇస్తా.
అవునా, చాలా బాగున్నాయండి.
ఇందులో కూడా thirty rupees, forty rupees, fifty, sixty, sixty five rupees వరకు లాస్ట్.
సిక్స్టీ ఫైవ్ వరకు లాస్ట్. ఓకే.
ఇవన్నీ పిల్లలు ఇట్లాంటి చాకర్ ఐటమ్స్ థర్టీ రూపీస్ తక్కువ రేట్లో.
తక్కువ రేట్లో థర్టీయా?
ఇది థర్టీ Rupees, thirty Rupees.
okay.
ఇది చూడండి, టెన్ రూపీస్లో వన్ పీసెస్. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి, థర్టీ, ఫార్టీ, పదిహేను రూపాయల నెక్లెస్.
ఓకే.
ఇది థర్టీ రూపీస్.
ఎయిటీ నైంటీ హండ్రెడ్ ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్ దొరుకుతుంది మీకు ఇందులో నెక్లెస్లో మాత్రం.
Two hundred plus designs. Okay, so next ఇవి.
ఇవన్నీ ఇదన్నీ చైన్ లాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ వరకు.
ఓకే
ఇది అన్నీ one twenty five one sixty five ఈ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే
ఇది చూడండి రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా ఇది సెవెన్ రూపీస్, ఇది five rupees, six rupees, three rupees, three rupees పడుతుంది.
ఓకే
ఇది ఫోర్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. ఇంకా తక్కువ రేట్లో రబ్బర్ బ్యాండ్ కావాలంటే ఇది ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఫైవ్ రూపీస్లో సిక్స్ పీస్ వస్తుంది.
ఫైవ్ రూపీస్లో six piece.
Six piece.
Okay
ఇది చూడండి, ఇది ఫైవ్ రూపీస్లో డజన్ వస్తుంది. ఇది అన్ని ఇందులో కూడా కలర్ అండ్ డిజైన్ వస్తుంది మొత్తం.
okay
mirror ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్, ఇది డిస్కో రబ్బర్ బ్యాండ్, ఇది అన్ని సెక్షన్ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. ఇది మొత్తం ప్లేన్.
ఓకే సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మనకి చైన్స్, ఇయర్ రింగ్స్, కమ్మలు ఇవన్నీ ఉంటాయి. ఇవి ఈ సెక్షన్లో చూసేద్దాము.
నెక్స్ట్ ఇది చూడండి, అన్ని నల్ల పూసలు ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా లాంగ్ లెంత్లో.
లాంగ్ లెంత్. ఓకే
నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని చైన్ లాకెట్ ఉన్నాయి.
ఓకే
చైన్లో కావాలంటే త్రీ రూపీస్, చైన్ లాకెట్లో కావాలంటే టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా
ఆహా, లాకెట్ కావాలంటే మనకి టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. లాకెట్ వద్దు అనుకుంటే త్రీ రూపీస్ నుంచి మనకి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు ఆల్ డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉంటాయి. రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ అని. ఇందులో లాంగ్ లెంత్, షార్ట్ అన్ని రకాలైతే ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇందులో కూడా వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
స్టడ్స్ అండి, దిద్దులు.
ఇందులో కూడా hundred rupees, hundred designs plus ఉన్నాయి ఇందులో.
okay,
last five rupees వరకు ఉన్నాయి, five rupees వరకు.
One rupee నుంచి మీకు స్టార్ట్ అయ్యి లాస్ట్ pair five rupees వరకు ఉంటే షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులో మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ మీకు డిస్ప్లే వరకు మాత్రమే కొన్ని చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ bracelets.
బ్రాస్లెట్ ఉన్నాయి. ఇది అన్ని ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. సెవెన్ రూపీస్ నుంచి ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్. ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
Okay, twelve twelve pieces packet అయితే వస్తుందండి మీకు.
ట్వెల్వ్ ట్వెల్వ్ ninety six dozen, one eighty dozen last.
Okay, యాంక్లెట్ వన్ రూపీ నుంచి.
ఇది అన్ని ఎంక్ లైన్ ఉన్నాయి. ఇందులో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. వన్ రూపీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. పద్నాలుగు రూపాయలు డజన్ ఉన్నాయి.
ఓకే
ఇది త్రీ రూపీస్ ఉన్నాయి. ఇది అన్ని chain locket six rupees, ten rupees, twelve rupees, twenty two rupees,
okay okay six rupees నుంచి లాస్ట్ థర్టీ రూపీస్ వరకు ఉంటాయండి ఇందులో చైన్స్ విత్ లాకెట్స్.
thirty rupees వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో. ఇది నెక్స్ట్ అన్ని చూడండి, ఇది వేణి ఉన్నాయి, జడా ఉన్నాయి.
ఓకే, అవును.
ఈ కమ్మలు చూపించినా కదా, పైన కూడా స్టాక్ ఉన్నాయి. ఇందులో వేరే డిజైన్ కావాలో కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే, నెక్స్ట్
ఇది అన్ని చూడండి గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి. Guarantee ear rings with short necklace six month వరకు గ్యారంటీ ఉన్నాయి.
okay,
ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి, చేంజ్ చేసి ఇస్తాం మీకు. ఓన్లీ గ్యారంటీ ఫోర్ ఎక్స్చేంజ్ ఉన్నాయి, వేరే ఐటమ్ ఏం ఎక్స్చేంజ్ లేదు.
గ్యారంటీ వాటిలోనే ఎక్స్చేంజ్ అండి. మీకు అన్నీ తీసుకొచ్చేసి ఎక్స్చేంజ్ అంటే ఇక్కడ ఉండదు, ఓన్లీ ఇన్ గ్యారంటీ ఐటమ్.
ఎక్స్చేంజ్ ఉన్నాయి లేదు.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
టూ సెవెంటీ స్టార్టింగ్ ఉన్నాయి, థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి.
టూ సెవెంటీ.
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని చైన్ లాకెట్ పుస్తల తాడు ఉన్నాయి.
Okay bro, guarantee
ఇది ఇప్పుడు ఇది కూడా గ్యారంటీ ఉన్నాయి.
గ్యారంటీవా?
One nought five rupees starting చైన్స్లో. ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ పెట్టిన
ఇదిగో నూట ఐదు రూపాయలండి, వన్ నాట్ ఫైవ్ డిజైన్స్.
చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఎంత కావాలంటే తీసుకోవచ్చు, one one two two three three pieces.
Okay, ఇవన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి మీకు.
ఇదన్నీ ఇక్కడ ఓన్లీ శాంపుల్ ఉన్నాయి. ఇందులో కూడా హండ్రెడ్ ప్లస్ డిజైన్ ఉన్నాయి. ఇది అన్ని నల్ల పూసలు ఉన్నాయి.
ఓకే భయ్యా,
ఇందులో ట్వంటీ ట్వంటీ డిజైన్ ఉన్నాయి, షార్ట్లా లాంగ్లా.
ఇదిగో ఇవన్నీ లాంగ్ గ్యారంటీ ఇవి కూడా.
ఇది కూడా గ్యారంటీ ఉన్నాయి. ఇక్కడ చూపించిన ఐటమ్ మొత్తం గ్యారంటీ ఉన్నాయి.
ఓకే
ఎక్స్చేంజ్ అయితే ఒకవేళ సేల్ కాకపోతే కూడా ఎక్స్చేంజ్ అయితే.
ఓకే
నెక్స్ట్ ఇది చూడండి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఎక్స్చేంజ్ అయితే ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. శాంపుల్ పెట్టినా ఇక్కడ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని గ్యారంటీ ఐటమ్.
ఓకే, ఇందులో ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇందులో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
Thirty rupees.
Thirty నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు లాస్ట్.
ఓకే,
ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం శాంపుల్ ఉన్నాయి. ఇక్కడ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడవచ్చు.
ఇవన్నీ డిజైన్సా?
ఇది అన్ని design two hundred plus design ఉన్నాయి ఇందులో.
అచ్చా, ఓకే,
ఇంకా తక్కువ రేట్లో వేణి కావాలి కూడా ఉన్నాయి. ఇది thirty rupees, thirty six, forty two rupees.
తక్కువ రేట్లో వేయండి.
ఇందులో కూడా ట్వంటీ డిజైన్ ఉన్నాయి.
అంతేనా? అచ్చా, ఓకే. అండ్ నెక్స్ట్ మనకి చెంపసవరాలండి ఇందులో.
ఇది అన్ని చంపాసరాలు ఉన్నాయి. ఇందులో కూడా థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
Okay
Hundred eighty rupees, one twenty, one ten rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే,
ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. బ్రాస్లెట్ చూడండి, టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్, ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా బ్రాస్లెట్ ఉన్నాయి, watch bracelet.
watch bracelet. Okay,
Next ఇది టెన్ రూపీస్, ఇలెవెన్ రూపీస్. ఇందులో కూడా ఫిఫ్టీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. బాయ్స్ కమ్మలు చూడండి, ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి, ట్వంటీ ప్లస్ డిజైన్స్ బాయ్స్ కమ్మల్లో.
okay, బాయ్స్ కమ్మల్లో. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ వచ్చేసరికి ఎంత ప్రైస్ నుంచి ఉంటుందన్న?
ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. లాస్ట్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్లో టూ హండ్రెడ్ లాస్ట్ ఉన్నాయి.
పదిహేను రూపాయల నుంచి స్టార్ట్. చూడండి ఇవన్నీ.
ఇందులో కూడా మీకు సెవెన్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
Okay,
ఇక్కడ plus ఉన్నాయి.
సెవెన్ హండ్రెడ్ ప్లస్ designs అండి. ఇందులో మీకు మ్యాట్ ఫినిషింగ్లో కానీ.
ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే
ఒక్కొక్క ఐటమ్ చూపించడానికి రాదు. చూడండి, ఇది నెయిల్ పాలిష్ ఉన్నాయి. ఇందులో జ్యూస్ కంపెనీ కావాలో కూడా ఉన్నాయి, డెజ్లర్ ఐటెక్స్ కావాలి కూడా ఉన్నాయి, నార్మల్ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది ట్వెల్వ్ రూపీస్ పడుతుంది, ఇది టెన్ రూపీస్ పడుతుంది.
మీకు ఫైవ్ రూపీస్ నుంచా five and హాఫా?
ఇందులో ఫైవ్ రూపీస్ నుంచి ఇది చూడండి, ఇది ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది. వన్ నైంటీ ఫైవ్ మొత్తం tray, thirty six piece వస్తుంది.
Okay ఓకే,
ఇందులో ఒక కలర్ ఉన్నాయి, టెన్ కలర్ ఉన్నాయి. ఇది టెన్ రూపీస్ పడుతుంది. ఓన్లీ నార్మల్ బ్లాక్ కావాలంటే సెవెన్ పడుతుంది. ఇది ఫ్యాన్సీ కావాలి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి, లాంగ్ నెక్లెస్ ఉన్నాయి.
combo set.
ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
Okay,
Two hundred, two seventy, three hundred.
starting two hundred నుంచా?
ఇందులో ఇది చూ ఇది టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Three hundred, three fifty, seven hundred వరకు కూడా డిజైన్స్ ఉన్నాయి ఇలా.
ఓకే భయ్యా. సో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి, జస్ట్ ఇట్లా షాప్ టూర్ లాగానే చూపించాము. అండ్ మనకి బ్యాంగిల్స్ కూడా ఉంటుంది కదా, బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. ఇంతవరకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన వెరైటీస్ అండి. అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్, దువ్వెన్లు, కమ్మలు, బొట్టు బిళ్ళలు, నెక్స్ట్ వచ్చేసరికి వడ్రానాలని, ఇట్లా నెక్స్ట్ చిన్న దిద్దులని, చైన్స్ అని, అండ్ మనకి వేణీలు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, పౌడర్స్, పర్ఫ్యూమ్స్, ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. అండ్ మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే, సో ఎక్కడన్నా చూడండి మీకు minimum five thousand rupees bill అంటారు. ఫర్ సపోజ్ మీరు వేరే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళారు, అక్కడంటే ఓన్లీ మీకు ఫ్యాన్సీ స్టోర్ ఐటమే ఫైవ్ థౌసండ్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ కలిపి కూడా ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ బెనిఫిట్ అండి. సో ఖచ్చితంగా ఫ్యాన్సీ స్టోర్ మీరు బిజినెస్ చేసేవాళ్ళు, ఆల్రెడీ ఎదురు చూసిన వాళ్ళు బెస్ట్ కలెక్షన్ కోసం ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి.